Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. మన india లో బిచ్చగాళ్ళ సంపాదన ఎంతో మీకు తెలుసా? మన india లో బిచ్చమడుక్కుంటూ కోట్లు సంపాదించిన బిచ్చగాళ్ళు కూడా ఉన్నారు. వారిలో Top 10 బిచ్చగాళ్ళ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 10 రమాబాయ్. ఈమె ఖమ్మంలోని ఒక ప్లేస్లో అడుక్కుంటూ ఉండగా ఒక దొంగ ఆమె డబ్బుల సంచెను లాక్కొని వెళ్ళాడు. అది చూసిన అక్కడి జనం దొంగని పట్టుకొని పోలీసులకు అప్పగించారు. పోలీసులు ఆ దొంగ నుంచి సంచిని లాక్కున్నారు. వాళ్ళు ఆ సంచి తెరిచి చూడగానే పోలీసులందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అందులో లెక్కలేనంత చిల్లర, ఆ మొత్తం చిల్లర లక్షల పైనే ఉందట. నంబర్ 9 సరావతి దేవి. ఈమె పాట్నాకు చెందినది. ఈమె ఆదాయం రోజుకి 300 నుంచి 500 వరకు అడుక్కుంటూ సంపాదిస్తుంది. అలా అడుక్కుంటూ డబ్బునంతా పోగేసి STD బూట్లో ఎక్స్చేంజ్ చేసి ఈవినింగ్ కల్లా LIC policy కడుతుంది. ఇలా ఈవిడ ఒక ఏజెంట్కు సంవత్సరానికి 3 లక్షల ప్రీమియం కడుతుంది. ఈమెకు ఒక కూతురు కూడా ఉంది. అంతేకాదు ఈమెకు పాట్నాలో ఓ సొంత ఇల్లు కూడా ఉంది. అంతేకాదు ప్రతి సంవత్సరం ఓ తీర్థయాత్రకు కూడా వెళ్తుందట. నంబర్ 8 హజీ. హజీ ముంబైకి చెందినవాడు. ఇతని డైలీ ఇన్కమ్ 2000. మస్జిద్ చర్చ్ టెంపుల్ దగ్గర అడుక్కుంటూ ఉంటాడు. ఏదైనా పండుగ వచ్చిందంటే ఇతనికి పండుగే పండుగ. ఇతని సంవత్సరం ఆదాయం 50 లక్షల వరకు ఉంటుంది. నంబర్ 7 లక్ష్మీదాస్ పోలి. పోలియోతో పుట్టిన ఈమె కోల్కతాకు చెందినది. ఈమె 45 సంవత్సరాల నుంచి అడుక్కుంటూ వస్తుంది. తనకు వచ్చిన చిల్లరంతా మొత్తం ఓ బకెట్లో దాచిపెడుతుందట. రీసెంట్గా అవన్నీ బయటపడితే 90 కేజీల వరకు ఉన్నాయట. ఆ చిల్లర మొత్తం బ్యాంక్లో వేయగానే లక్ష్మీదాస్ క్రెడిట్ కార్డ్కి కూడా ఎలిజిబుల్ అయిందట. నంబర్ 6 శంకర్ మెహతా. ఇతను ఒక జల్సా బెగ్గర్. ఇతను బెగ్ చేస్తూ వచ్చిన మనీతో ఫారెన్ విస్కీలు, ఎలక్ట్రానిక్ గ్యాజెట్లు కొంటూ 5 స్టార్ హోటల్ అండ్ రిసార్ట్స్లో ఎంజాయ్ చేస్తుంటాడు. ఇతనుకు 4 బ్యాంక్ అకౌంట్లు కూడా ఉన్నాయి. నంబర్ 5 కృష్ణకుమార్. ఇతను ముంబైలో richest బెగ్గర్. ఇతను రోజువారీ ఆదాయం 1500. ఇతని Begging ప్లేస్ ముంబైలోని సిటీ ట్యాంక్ దగ్గర ఉన్న చాందీ రోడ్ ఇతని ఫేవరెట్ స్పాట్ అట. ఇతనికి ముంబైలో ఓ ఓన్ ఫ్లాట్ కూడా ఉంది. ఆ ఫ్లాట్ ఖరీదు 70 లక్షల వరకు ఉంటుంది. నంబర్ 4 మాసు. ఇతని డైలీ ఇన్కమ్ 1500 నుంచి 2000 వరకు ఉంటుంది. ఇతనుకు ఒక ఓన్ ఆటో కూడా ఉంది. ఆ ఆటోలో డైలీ వచ్చి డ్రెస్ మార్చుకొని లోకల్ వాలా కాంప్లెక్స్ దగ్గర పగలంతా అడుక్కుంటూ ఉంటాడు. ఇక రాత్రి అయితే కాస్ట్లీ రెస్టారెంట్ల దగ్గర అడుక్కుంటూ ఉంటాడు. ఇతనికి ముంబైలో ఓన్ ప్లాట్తో పాటు 30 లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉంది. నంబర్ 3 సాంబాజీ కాళీ. ఇతని డైలీ ఇన్కమ్ 1500. ఇతనుకు ముంబైలో 2 ఇండిపెండెంట్ హౌస్లు, సోలాపూర్లో ఒక ఇల్లు కూడా ఉంది. అండ్ బ్యాంక్లో 10 లక్షల రూపాయల వరకు బ్యాలెన్స్ ఉందట.
నంబర్ 2 పప్పు కుమార్. పాట్నాలోని రైల్వే స్టేషన్ ఇతని అడ్డా. యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకున్న పప్పు బ్యాంక్ బ్యాలెన్స్ 5 లక్షలు. అంతేకాదండోయ్, ఇతను 10 లక్షల వరకు డబ్బులు ఇంట్రెస్ట్కి కూడా ఇస్తాడట. నంబర్ 1 భారతీ జైన్. ఇతను ముంబైలో richest బిగ్గర్. ఇతని డైలీ ఇన్కమ్ 2500 నుంచి 3000 వరకు ఉంటుంది. మంత్లీ ఇతను 70,000 పైనే సంపాదిస్తాడు. ఇతనుకు ముంబైలో 2 ఫ్లాట్లు కూడా ఉన్నాయి. ఒక్కో ఫ్లాట్ 70 లక్షలు. అంతేకాదు, ఇతనుకు నెలకు 1,00,000 పైనే రెంట్లు వచ్చే షాపులు కూడా ఉన్నాయి. చూసారుగా ఫ్రెండ్స్, మన Rich Beggers ఎంత రిచ్గా వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.